హైదరాబాద్ SR నగర్లో చిట్టీల పేరుతో 100 కోట్లకు పైగా మోసపోయిన బాధితులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తమతో పాటు ఉంటూ వందల మందిని మోసం చేసి గత నెల 23 నుంచి కుటుంబంతో సహా పరారైన పుల్లయ్యను త్వరలో పట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. చిట్టీల బాధితులు ఏ విధంగా మోసపోయారో అనే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చిట్టీల పేరుతో అనంతపురం జిల్లా గుత్తికి చెందిన ఒక వ్యక్తి పెద్ద ఎత్తున మోసానికి పాల్పడ్డాడు. అయితే ఇందుకు సంబంధించి బాధితులు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో తమకు జరిగిన అన్యాయంపై చర్యలు చేపట్టాలని పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వచ్చారు. బాధితులు అంతా ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఏ విధంగా మీరు చిట్టీలు కట్టారండి? అతను ఎక్కడికి చెందినవాడు? మరి మీరు అతన్ని ఏ విధంగా నమ్మారు?
మాతో పాటే ఉండేటోడు ఆ గుడిసెల్లోనే. మేము దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాము. ఆయన మాకు నమ్మకస్తుడు. ఆయన కూడా గుత్తి, మాది ఆదోని. మేము గ్రూప్గా ఉండి ఒక 30,000 రూపాయలు ఫస్ట్ మొదలు పెట్టాం. ఏజెంట్ ఎవడు లేడప్పుడు. మేము 30,000 రూపాయలతో మొదలు పెడితే ఆ ఏజెంట్ ఎవడు లేక మాకు సరిగ్గా రాలేదు. ఒకడిచ్చి ఒకటి ఇయ్యక, ఒకడు ఎవరైనా ఒకడు ఏజెంట్ ఉంటే బాగుండే మేము అనుకొని ఈయన ఉండి నేను ఉంటానని చెప్పి ఉండి కాసి మొదలు ఫస్ట్ స్టార్టింగ్ ఆ 30,000 నుంచి మొదలెట్టి ఆ 50,000కు వేసాం. మళ్ళా 50,000 నుంచి 1,00,000 రూపాయలు వేసాము.
ఎంత ఇప్పటి వరకు ఎంత చిట్టి ఆయన దగ్గర వేశారు?
నేను 10 లక్షలు తెచ్చా. 10 లక్షలు రావాలి నాకు. నాది దగ్గర పడింది, ఒక 3 నెలలు ఉంటే అయిపోతుంది.
డబ్బులు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఆయన ఏం చెప్పాడు మీకు? ఏమైనా చెప్పాడు నేను ఇస్తానని కానీ అట్లా ఏమైనా చెప్పాడా మీకు?
ఇస్తాను, అందరికి ఇచ్చిండు, ఇంతకుముందు ఇచ్చిండు, తీసుకున్నాము, అవి అయిపోయింది. మళ్ళీ చిట్టీలు కంటిన్యూ చేస్తున్నాము.
ఇప్పుడు నుంచి కనిపించకుండా పోయాడు, మీకు అనుమానం ఎట్లా వచ్చింది పరారయ్యాడని?
23వ తారీఖు నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. స్విచ్ ఆఫ్ అయింది కదా అని మేము ఇంటికాడికి పోయినాము. లేరు కదా ఏమంటే గుడికి పోయినాడు అంట, అది ఇది అంటే సరే అని కదా ఒక రోజు ఆగినాం. తర్వాత రోజు ఇంకా ఎవ్వరు లేరని మాకు తెలిసిపోయింది. ఇంకా
ఎంతమంది బాధితులు అంటే ఈ విధంగా ఎంతమంది చిట్టి కట్టి ఆ డబ్బులు ఆయనకి ఇచ్చి మోసపోయి ఉంటారు?
తక్కువలో తక్కువ 1500 మంది ఉంటారు.
ఎన్ని కోట్ల మేర ఆయన జనాల సొమ్ము స్వాహా చేసి ఉంటారు?
119 కోట్ల దాకా అయ్యింది. ఒక మా గుడిసెల్లో ఉండేటోళ్ళకే 4 కోట్ల దాకా ఉంది. ఊరోళ్ళని పిలిపించి వాళ్ళతో వేయించి వాళ్ళు ఒక 4 కోట్ల దాకా వేశారు. మంత్రాలయం, నాగల్దిన్ని, ఆదోని, ఎమ్మిగనూరు, గుత్తి, అనంతపురం. మేము మేస్త్రి పని చేసాం. వీరు రిక్షా కార్మికులు ఉన్నారు, ఆటో నడుపుకుంటారు. వాళ్ళు మాకంటే ఎక్కువ డబల్ ఉన్నారు.
మొత్తంగా వందల కోట్ల రూపాయల మేర మోసం జరిగి ఉంటుందని బాధితులు అయితే చెప్తా ఉన్నారు. మరికొంతమంది బాధితులు ఉన్నారు.
నేను మంత్రాలయం సార్ నాది. అక్కడ నాకు 9 సంవత్సరాల నుంచి పరిచయము. నేను అక్కడ 2 లక్షల నుంచి ఈరోజు 2.5 కోట్ల వరకు ఉంది. నాకు తెలిసిన వాళ్ళకి అందరికీ రొటేషన్ చేసుకున్నాం సార్. ఒక రూపాయి ఒక రూపాయి తీసి పెట్టుకుందాము, మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఈయన దగ్గర పెట్టేసినాము. మంచిగానే ఇచ్చినాడు సార్ డబ్బులు అయితే. ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఇచ్చినాడు. 4 నెలలు ఉంటే దాదాపు 40 లక్షలు రావాలా. 8 నెలల నుంచి జరిగింది సార్ ఇది.
ఎప్పటి నుంచి గుర్తించారు ఆయన కనిపించకుండా పోయాడు కదా, ఎప్పుడు గుర్తించారు?
సార్ ఒక చీటీ అయిపోయింది సార్ 10 లక్షలది. దానికి అమౌంట్ వేయాలంటే లాస్ట్ సండే ఆదివారం రోజు కాల్ చేసి, అన్న ఇట్లా అమౌంట్ వేయాలన్నా వాళ్ళకి హాస్పిటల్లో ఉన్నారని చెప్తే, అన్న మంగళవారం వేస్తానన్నా అన్నాడు. అన్న ఎట్లా అకౌంట్కి వేస్తావా ఏమంటే అకౌంట్కి వేస్తానన్నా అంటే, మరి అకౌంట్ డీటెయిల్స్ పెట్టమంటే, లేదన్నా వేరే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు మీకు అకౌంట్కి వేపిస్తాను, వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ నువ్వు ఆ రోజు ఇద్దు అంటే సర్లే అనుకున్నా సార్. నేను మంగళవారం కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లేదు సార్. మేము గుత్తికి కూడా పోయినాం సార్, అక్కడ వాళ్ళు ప్రాపర్ అక్కడే, అక్కడ కూడా ఉన్నాడేమని పోయినాము.
వాళ్ళ బామ్మర్ది పోతులయ్య, పోతులయ్య పోతులూరి.
వాళ్ళ బామారిది పోతులయ్యని కూడా అడిగినాము. ఆయనకైతే ఇన్ఫర్మేషన్ తెలుసు సార్, కానీ ఆయన అయితే ఏం చెప్పటం లేదు.
మరి కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
నాకు 20 సంవత్సరాల నుంచి ఫ్రెండ్ అని అసలు చిట్టీలు వేయడము ఫస్ట్ 1 lakh 2 lakh చిట్టి నుంచి స్టార్ట్ చేసి ఆయన అంచెలంచెలుగా పెరుగుకుంటూ వచ్చిండు. 20 సంవత్సరాల నుంచి దాసారం బస్తీలో ఉన్నాడు. ఫస్ట్ మేస్త్రి పనిగా వచ్చి చిట్టీల వ్యాపారంలో వెళ్ళిపోయిండు. నమ్మకం ఏర్పడ్డది కదా అని చెప్పి ప్రతి ఒక్కరూ వేసినాం అక్కడనే. మొన్నటి వరకు తెలియదు. 3 months కింద అతను ఏమైంది, చిట్టి ఇవ్వడం లేదు అని చెప్పారు. అసలైనా అమ్మి కట్టేస్తాము, ఎవరికేమి అప్పు పెట్టాము, మీరు ఎవరు టెన్షన్ పడొద్దు అని కూడా చెప్పిండు. అడిగితే ఇలా వెళ్ళిపోతారని మూడో కంటికి తెలియదు. 20 లక్షలు చిట్టి వేసిన నేను.
పెద్ద ఎత్తున తాము మొత్తం డబ్బులు చెల్లించాము. అయినప్పటికీ అతను ఈ నెల 23 నుంచి కూడా పుల్లయ్య అనే వ్యక్తి కనిపించకుండా పోయాడు. దీంతో వీరంతా బాధితులంతా కలిసి సిసిఎస్ పోలీసులను ఆశ్రయించారు. మరో కేసు SR Nagar police station లో కూడా నమోదైందని సమాచారం. మరికొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
18 సంవత్సరాల నుంచి ఆయన తెలుసు. చీటీలు కడుతున్నాం, లేపుకుంటాం, చేస్తున్నాం. మంగళవారం రమ్మన్నాడు, అందరికి మంగళవారం రమ్మన్నాడు, నాకు ఒక్కరికే కాదు. అక్కడ మేమైతే ఎవరైతే వేసామో చీటీలు అందరికీ వాళ్ళందరూ మమ్మల్ని చేతులు ఉత్త చేతులు చేసి ఇట్లా పోయిండు.
మీరు ఇప్పుడు సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారా?
చేసామండి.
పోలీసులు ఏమంటున్నారు?
పోలీస్ సంస్థ స్పందించట్లేదు, లోకల్ లీడర్స్ ఎవరు సపోర్ట్ లేదు, ఒక మీడియా సంస్థ కూడా ఒక వస్తున్నారు పోతున్నారు, ఏమి ప్రాబ్లం ఏమి ఖాళీ చెప్తున్నారు కానీ తప్ప ఎవరు రిసిప్ట్ ఎవరు ఇవ్వట్లేదు. లోకల్ లీడర్ ఎందుకు స్పందించట్లేదు?
అయితే ఈ ఘటనపై పోలీసులు స్పందించాలి, తమకు న్యాయం చేయాలి, తాము కట్టిన చిట్టి డబ్బులన్నీ కూడా తిరిగి ఇప్పించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంత రెండు రాష్ట్రాలుగా టీవీలో వైరల్ అవుతుంటే
అయితే మొత్తంగా ఎంతమంది బాధితులు ఉన్నారు, ఏ విధంగా వీరంతా కూడా చిట్టి సొమ్మును అతన్ని నమ్మి చెల్లించారు, అతను ఏ విధంగా ఎక్కడికి పారిపోయి ఉంటాడనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం అయితే పుల్లయ్య అంశానికి సంబంధించిన చిట్టీల నిర్వాహకుడు తాజా పరిస్థితి.
పుల్లయ్య రామాంజన్ సార్ ఆయన కుమారుడు.
Over to you.